Hi hello welcome to S K Rehana's kitchen. ఈరోజు recipe మెంతికూర పప్పు. మనం రెగ్యులర్గా చేసుకునే ఈ మెంతికూర పప్పు ఎంతో రుచికరంగా ఎలా తయారు చేయాలో చూద్దాం. నాలుగు వందల గ్రాముల వరకు కందిపప్పు తీసుకోవాలి. ఒక కట్ట మెంతికూర, నాలుగు వందల గ్రాముల టమోటాలు, రెండు వందల గ్రాముల పచ్చిమిరపకాయలు, ఒక కట్ట కొత్తిమీర, యాభై గ్రాముల చింతపండు. దీనికోసం ముందుగా వాష్ చేసుకున్న కందిపప్పులో మనం నాలుగు వేలు ముంచేలా వాటర్ వేసుకోవాలండి. మనం ఈ ప్రాసెస్ మొత్తం కుక్కర్లోనే చేస్తున్నాం. ఇందులో పచ్చిమిరపకాయలు, వాష్ చేసుకున్న చింతపండు, కట్ చేసి పెట్టుకున్న టమోటోలు అండ్ మెంతి కూర వేసుకోవాలి. వన్ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. ఈ మొత్తం కలిపి పెట్టుకోవాలండి. మొత్తం వాటర్ మునిగేలా ఉండాలి. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టుకుందాం. నాలుగు ఐదు విజిల్స్ రావాలి. అందులోగా మనం నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, తెల్లపాయలు, కరివేపాకు రెడీగా పెట్టుకుందాం. ఇప్పుడు విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసుకుందాం. చూడండి, పచ్చిమిరపకాయలు పైకి తేలేలా ఉండాలి. పప్పు మొత్తం బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇందులోని వాటర్ తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం వాటర్ తీసుకొని కొత్తిమీర, ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో బాగా స్మాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మరీ మెత్తగా అవ్వకూడదు, మరీ మెత్తగా ఉన్నా బాగోదు. చూడండి, ఈ విధంగా ఉండాలి. మనం తీసి పెట్టుకున్న వాటర్ ఇప్పుడు పోసుకొని ఓ మాదిరి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా లూజ్గా ఉంటే సరిపోతుంది. మనం తాలింపు కోసం కడాయిలో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక అప్పడాలు వేయించుకుందామండి. పప్పులో సూపర్ కాంబినేషన్. ఈ అప్పడాల కోసం నేను సపరేట్ వీడియో చేస్తాను. మనం కొంచెం ఆయిల్ తీసి పెట్టుకోవాలండి, ఇంత ఆయిల్ వద్దు. చూడండి, ఇందులోనే మనం ఉల్లిపాయలు వేసుకోవాలి, తాలింపు గింజలు కూడా వేసుకోవాలి. చూడండి, కలుపుకోవాలి. మనం ఈ తాలింపు కోసం ఎర్రగా అవ్వాలండి ఉల్లిపాయలు, అప్పుడే పప్పు సూపర్గా వస్తుంది. మనకు మెయిన్గా ఈ తాలింపులోనే ఉంటుందండి. చూడండి, ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, మన మెంతికూర పప్పు రెడీ అయిపోయింది. ఇలా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, చాలా వరకు టైం సేవ్ అవుతుంది. ఈ మెంతికూర పప్పు ఒక్కసారి తినాలంటే తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ పప్పు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.